వేసవికామంలో ప్రజల దావోత్ని తీర్చేందుకు చలివేంద్రాలు ఎంతోగానో ఉపయోగపడతాయని రాష్ట్ర టూ టూరిజం శాఖ మాజీ చైర్మన్ ఉప్పల గుప్తా అన్నారు మదర్ తెరీస్రా ఆశ్రయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నగర్ రింగ్ రోడ్డులో కూడలి ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని శనివారం ఉప్పల శ్రీనివాసగుప్తా ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు ఈ సందర్భంగా ఉప్పల శ్రీనివాస గుప్తా మాట్లాడుతూ వేసవి కాలంలో నీటిని తాగేందుకు గుక్కడి నీరు లే లభించగా ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారన్నారు వాహనాదారులు పదాచారులు దావర్తుని తీర్చేందుకు మదర్ థెరిస్సా ఆశ్రయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం సంతోషకరమని అని నిర్వాహకులను ఆయన అభినందించారు వేసవికాలంలో ప్రజల దావర్తుని తీర్చేందుకు మరిన్ని చలవేందాలను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు అంతకుముందు ఉప్పల శ్రీనివాస గుప్తను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు ఈ మదర్ తెరీసా ఫౌండేషన్ ఆధ్వర్యంలో దస్తయ్య గారు రామస్వామి గారు అధ్యక్షుడు అండ్ జనరల్ సెక్రటరీ వాళ్ళిద్దరూ వాళ్ళ టీం సభ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను ఎందుకంటే గత మూడు సంవత్సరాల నుంచి ప్రజలందరికీ దహార్తిని తీర్చే విధంగా ఎందుకంటే మన హైదరాబాద్లో ముఖ్యంగా నలభై నలభై రెండు డిగ్రీల సెంటిగ్రేడు టెంపరేచర్ ఉంది కాబట్టి చాలామందికి ఇది అనుకూలంగా అనుకూలమైన ప్లేసు మళ్ళా మరి ఫ్లైఓవర్ కింద ఎండలే ఎండ లేకుండా మంచిగా ఒక పార్కింగ్ చేసుకొని కూడా మంచి నీళ్ళ ఆగిపోయే విధంగా ప్లాన్ చేస్తున్నందుకు దసే గారి కొన్ని రామస్వామికి నేను ధన్యవాదాలు చెప్తున్నా ముఖ్యంగా మన తెలంగాణ అంటేనే ఎండలు ఎక్కువ ఇలా ఎక్కడ చూసినా కానీ దహార్తిని తీర్చడానికి రోడ్డు మీద పోయేటోళ్లకు బస్ స్టాప్లలో దిగే వాళ్లకు ఎందుకంటే చాలామంది ఎలిమినార్ శివరస్సులో ఆటోలు నడుపుకొని ఆటోలు ఎక్కాలని కావచ్చు ఆర్టీసీ బస్సులు ఎక్కాలని కావచ్చు విజయవాడ పోయే వాళ్ళకు కూడా అందరికీ కూడా అనుకూలమైన ప్లేస్లో వీళ్ళు పెట్టినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను థ్యాంక్ యూ